నమస్కారం అండి, Karis’ kitchenకి స్వాగతం. చాలా అంటే చాలా అతి తక్కువ మసాలాతోటి ఎక్కువ గ్రేవీగా చికెన్ కూర ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చేసి చూపిస్తాను. దీన్ని చూసి మీరు నేర్చుకుంటారని ఆశిస్తూ, ముందుగా బాగా ఉప్పు నీళ్ళల్లో శుభ్రంగా కడిగిన చికెన్ని 1/2kg తీసుకున్నాను. ఈ విధంగా ముందు కడిగి తీసుకోవటం వల్ల ఏమవుతుందంటే, ఇంట్లో ఉన్నంత శుభ్రంగా బయట చికెన్ షాప్లో ఉండరు కదండి. అక్కడ శుభ్రంగా లేకపోయినా మనం ఒకసారి ఇంటికి వచ్చినప్పుడు కడుక్కుంటే బాగా శుభ్రం అవుతుంది. అందువల్ల కడిగి తీసుకోవాలి. ఇప్పుడు కొంచెం ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక స్పూను ఉప్పు, కొద్దిగా పసుపు, ఇవన్నీ ఇలా వేసి మొత్తాన్ని ఈ మాంసానికి ఇలా పట్టించాలన్నమాట. ఇది పట్టించిన తర్వాత ఇప్పుడు సగం స్పూను గరం మసాలా, ఒక ఫుల్ స్పూను అచ్చగా ధనియాల పొడి అండి, ఏమీ కలపకుండా చేసిన ధనియాల పొడి, ఒక్క గంట వేరుశనగ నూనె వేసుకొని ఈ మొత్తాన్ని ఇలా కలుపుకోవాలన్నమాట ముక్కలకు పట్టేదాకా. చాలా చాలా తక్కువ మసాలాతోటి చేసుకోవచ్చండి ఈ కూరని. అసలు ఇంత గ్రేవీగా వస్తుందా ఇంత మసాలా తక్కువతో అని మీరే ఆశ్చర్యపోతారు, అంత బాగుంటుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని మూత పెట్టేసి ఈ కూర రెడీ చేసుకోవడం కోసం ఏమేం కావాలో చూద్దాము, ఏ విధంగా చేసుకోవాలో. ముందుగా ఒక లోతైన గిన్నె తీసుకొని ఆ గిన్నెని స్టవ్ మీద ఇలా పెట్టేసి ఒక గంటె నూనె వేసేసుకొని, వేరుశనగ నూనెనండి, నేను హాఫ్ గంట హాఫ్ గంట తీసుకోవడం వల్ల 2 సార్లు వేసాను, ఒక్క గంటె నూనె తీసుకున్నాను నేను. ఇప్పుడు నిలువుగా చీల్చుకున్న పచ్చిమిరపకాయల్ని నాలుగిటిని వేసుకోవాలండి. నిలువుగా కోసిన పెద్ద ఉల్లిపాయ ముక్కల్ని, ఒక్క ఉల్లిపాయే తీసుకున్నాను, 1/2kg కాబట్టి ఎక్కువ తీసుకుంటే కూర తీపి వస్తుంది, అందువల్ల పెద్ద ఉల్లిపాయని తక్కువే తీసుకోవాలి. మనం తీసుకున్న చికెన్ క్వాంటిటీని బట్టి పెద్ద ఉల్లిపాయ తీసుకోవాలి. అతిగా వేస్తే తీపి వస్తుంది, కూరలో ఉన్న రుచి అంతా మారిపోతుంది అన్నమాట. ఇలా ఈ పెద్ద ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కలిపి ఒక 50% మగ్గాక కొంచెం పసుపు, కొంచెం ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలుపుకొని 80% వేగించాలి. అవి వేసాక 80% వేగిస్తే అప్పుడు ఈ అల్లం వెల్లుల్లిలో ఉన్న పచ్చి వాసన అంతా పోతుంది. ఈ ముక్కలకి బాగా ఆ అల్లం వెల్లుల్లి ఫ్లేవర్ పట్టుకుంటుంది అనమాట. అలా వేగించుకోవాలి 80%. అది 80% వేపుకున్న తర్వాత కొంచెం మనం చికెన్ వేయబోయే ముందల కొత్తిమీరని వేసుకోవాలండి. కొత్తిమీరని వేసుకుంటే కూర అసలు చాలా బాగుంటుందండి. దింపిన తర్వాత కదా వేసేది అంటారేమో, అలా కూడా వేసుకోవచ్చు. కానీ చికెన్ వేసే ముందల ఇలా వేస్తే చాలా బాగుంటుంది. కొత్తిమీర వేసిన తర్వాత మనం ముందుగా కలిపిపెట్టిన చికెన్ని ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకొని ఈ ఉల్లిపాయ పచ్చిమిరపకాయ మసాలా ఫ్లేవర్ మొత్తం ఈ చికెన్కి పట్టేలాగా బాగా ఇలా తిప్పేసుకొని ఒక 10 నిమిషాల పాటు మూత పెట్టేసి 10 నిమిషాలు సిమ్లో పెట్టేసి ఉడికించుకోవాలండి. ఎందుకంటే ఆ వేడి తగలగానే ఆ చికెన్లో ఉన్న నీరంతా బయటకు వస్తూ ఉంటుంది అనమాట. కావాలంటే చూపిస్తాను. ఇదిగో చూడండి, సిమ్లో పెట్టే 10 నిమిషాల పాటు ఉడికించాను. ఈ 10 నిమిషాలకి చూడండి ఎంత నీళ్ళు వచ్చినాయో. ఇప్పుడు మనం సన్నగా తరిగి పెట్టుకున్న టమోటా కాయని ఒకదాన్ని ఆ నీళ్ళల్లో అడుగు భాగానికి పోయేలాగా ఇలా కలుపుకొని ఇప్పుడు చికెన్ మొత్తాన్ని కలపాలన్నమాట. ముందుగా చికెన్లో నుంచి వచ్చిన నీళ్ళల్లో కలిసేటట్టుగా ముక్కల్ని, టమాటా ముక్కల్ని ఎందుకు వేయాలి అన్నాను అంటే, ఆ నీళ్ళల్లో కొంచెం ఉప్పు ఉంటుంది కాబట్టి ఆ ఉప్పు ఈ టమాటాలకి తగిలితే ఇవి కూడా బాగా మెత్తబడిపోతాయి, త్వరగా ఉడుకుతాయి. అందుకని చెప్పి అలా ఆ చికెన్లో వచ్చే నీళ్ళు తగిలేలాగా టమాటా ముక్కలు వేయాలి అని చెప్పాను అనమాట. ఇలా వేసిన తర్వాత ఈ చికెన్ మొత్తాన్ని శుభ్రంగా ఇలా కలిపేసుకొని ఇలా సదరంగా సర్దేసి మళ్ళా మూత పెట్టేసి ఆవిరికి ఉడకనివ్వాలండి. ఇప్పుడు నీళ్లు పోయకూడదు. చూడండి, ఒక 10 నిమిషాల తర్వాత నీళ్లు బాగా పూర్తిగా మనం పైనుంచి పోసినట్లుగా ఎలా వచ్చినాయో ఇలా వస్తాయండి. ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు ఒక స్పూన్ కారము, అంటే ఇది కొంచెం ఘాటుగా ఉన్న కారం కాబట్టి నేను ఒక స్పూనే తీసుకున్నాను. ఘాటు తక్కువగా ఉన్న కారం అయితే 2 స్పూన్లు తీసుకోవచ్చు. ఇలా ఈ కారాన్ని వేసిన తర్వాత ఈ కారం కూడా కొంచెం ఆవిరికి మగ్గేలాగా దాన్ని ఇలా కూర మొత్తానికి తిప్పేసుకొని మళ్ళీ ఇంకొకసారి మూత పెట్టేసుకొని ఒక 10 నిమిషాల పాటు ఉడకనివ్వాలన్నమాట. చాలాసేపటి వరకు ఈ కూరని ఇలా సిమ్లోనే ఉడకనివ్వాలి. నీళ్ళు అనేది ఇప్పుడే మాత్రం వేయకూడదు, ఎందుకంటే ముక్క బాగా మెత్తగా ఉడికేదాకా నీళ్ళు అనేది వేయకూడదు అనమాట. ఇప్పుడు ఒక 20 నిమిషాలు ఆగిన తర్వాత కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఎందుకంటే ఇందాక మనము కూరలో ఫస్ట్లో వేసిన ఉప్పు మాత్రం సరిపోదు దీనికి. ఈ పాటికే పూర్తిగా మగ్గిపోయింది కాబట్టి ఇప్పుడు మనం నీళ్లు వేయదలుచుకున్న వరకు ఇప్పుడు వేసుకోవచ్చు అన్నమాట. చూసారా, నీళ్లు వేయని తలకే ఎలా వచ్చిందో గుజ్జులాగా కూర. ఇప్పుడు నీళ్లు వేసిన తర్వాత మరలా ఒక్కసారి ఇలా మొత్తాన్ని కలుపుకొని మూత పెట్టి ఉడికించుకోవాలన్నమాట. నేను ముందే చెప్పాను కదా మీకు మసాలా అనేది చాలా తక్కువగా వేస్తాను అని. నేను చెప్పినట్టుగానే చాలా తక్కువ మసాలా వేసాను. అయినా కానీ చూడండి ఎలా వచ్చిందో గ్రేవీ లాగా. ఇప్పుడు మూత తీసి మళ్ళీ ఇంకొకసారి చెక్ చేసుకొని పెట్టేసుకోవాలి. 10 నిమిషాల తర్వాత మళ్ళీ మూత తీసి చూసుకుంటే ఈ విధంగా ఉడుకు పడుతుంది అనమాట. ఇలా ఉడుకుతూ ఉన్నప్పుడే మనము దీనిలో లాస్ట్గా దించుకోబోయే ముందల ఇంకొక పొడి వేయాలండి. అదే జీలకర్ర పొడి. ఈ జీలకర్ర పొడి, ధనియాల పౌడర్ ఒక స్పూను ఇవి వేసేసి బాగా కలిపేసుకొని కూర మొత్తానికి ఒక గుప్పెడు లాస్ట్లో, అంటే మనము తినగలిగే అంత మనకి యావగింపు లేకుండా ఉండేలాగా చూసుకొని, అతిగా వేసాము అనే ఫీలింగ్ రాకుండా చూసుకొని ఒక గుప్పెడు కొత్తిమీర వేసుకోవాలి. ఎందుకంటే మనం ముందే వేసాం కదా కొత్తిమీర, మళ్ళీ రెండోసారి వేస్తే ఎక్కువ అయిపోతుంది. అలా కాకుండా ఈ విధంగా వేసుకొని దించేసుకోవటమేనండి. చూసారా ఎంత చక్కగా వచ్చిందో. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఇలాగే చేసుకుంటారు కదా. ఉంటానండి.